నాగోబా జాతరను పురస్కరించుకొని నాగదేవతను గోదావరి జలాలతో అభిషేకించడం ఆనవాయితీ. ఏటా మెస్రం వంశీయులు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు గోదావరి నది వద్ద హస్తలమడుగు నుంచి జలాలు తీసుకొస్తారు. ఇందుకోసం కేస్లాపూర్ నుంచి ఈ నెల పదిన పాదయాత్రగా బయలుదేరిన మెస్రం వంశీయులు జన్నారం మండలం నర్సింగపూర్ గ్రామానికి చేరుకుని బస చేశారు. శుక్రవారం కలమడుగు గోదావరి నదికి చేరుకున్నారు. హస్తలమడుగులో జలాలను తీసుకెళ్లి కలశాలను శుభ్రం చేశారు. నదిలో స్నానాలు ఆచరించిన అనంతరం దంపుడు బియ్యం, ఇంటింటి నుంచి తీసుకొచ్చిన పప్పుతో భోజనం చేశారు. కలశాల్లో గోదావరి నీటిని నింపారు. దానిని కర్రకు కట్టి పూజలు చేశారు. అనంతరం వరుస క్రమంలో తిరుగు పయనమయ్యారు. శ్రీశైలంలో ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటో తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు సమీక్షించారు. భక్తులకు తాగునీరు, వాహనాల నిలుపుదల సౌకర్యం కల్పించాలని అధికారులను ఈ సందర్భంగా ఆదేశించారు. పాతాళగంగలో రక్షణ కంచె, మహిళలు దుస్తులు మార్చుకునే గదులతో పాటు మరమ్మతులపై దృష్టి సారించాలని కోరారు. హైదరాబాద్ బాలానగర్ నవజీవన్ నగర్ విజయగణపతి స్వామి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత స్వామివారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు.